Hello my lovely people, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు?
ఏంటి ఒక్కదాన్నే మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాను అని అనుకుంటున్నారా? ఎప్పటి నుండో నా బకెట్ లిస్ట్లో ఉన్న ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి వెళ్ళడానికి Germany లో నేనుండే ప్లేస్ నుండి ఫ్రాన్స్కి దాదాపు ఇరవై గంటలు బస్ జర్నీ చేసి వెళ్తున్నా. ఫ్రాన్స్కి ఆల్రెడీ ఫోర్ టైమ్స్ వెళ్ళాను. బట్ ప్రతిసారి నేను ఈ ట్రిప్లో వెళ్ళబోయే ప్లేస్ని మిస్ అవుతూనే ఉన్నా. అందుకే ఒక ప్యాకేజ్డ్ బస్ టూర్ బుక్ చేశాను. ఎందుకంటే చాలా రిమోట్ ప్లేసెస్కి వెళ్ళాలి అండ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో చాలా టైం పడుతుంది. It's just three day trip. ఫ్రాన్స్కి ఇప్పుడు నేను ఫిఫ్త్ టైం వెళ్తున్నా నా డ్రీమ్ బకెట్ లిస్ట్ డెస్టినేషన్ కోసం. అయితే అక్కడికి వెళ్లే ముందు దారిలో వరల్డ్ వార్ టూకి రిలేటెడ్ కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ని చూసుకుంటూ వెళ్ళాలి. ఈ సిరీస్ చాలా చిన్నది, ఓన్లీ త్రీ ఎపిసోడ్స్, బట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. This is episode one and day one of my France trip.
ఈరోజు నేను ఫ్రాన్స్లోని నార్మాండీ ఏరియాలో ఉన్నానన్నమాట. It's a Normandy memorial weekend. So ఇక్కడికి వచ్చాను. ఇది చాలా important area World War two టైంలో హిస్టారిక్గా మనకి చాలా విషయాలు తెలుసు, ముందే పుస్తకాల్లో చదివారు. బట్ ఇప్పుడు నేను డైరెక్ట్గా చూడటానికి వచ్చాను Normandy area. D Day June sixth nineteen forty ఫోర్లో జరిగిన వార్. అసలు it was a massive and a crucial war between the Nazis and American soldiers మధ్యలో జరిగిన వార్ అనమాట. సో ఆ వార్కి సంబంధించిన ప్లేసెస్ని ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ఫస్ట్ స్టాప్ వచ్చేసి పాయింటే డి లాక్. సో అది చాలా ఇంపార్టెంట్ క్లిఫ్ అనమాట. సో అమెరికన్ సోల్జర్స్ వార్ గెలవటానికి ఆ క్లిఫ్ ఎక్కి నాజీస్ని ఓడించడం జరిగింది. అక్కడ ఒక మెమోరియల్ కూడా కట్టారు.
సో మెషిన్ గన్స్ ప్లేస్ చేసిన చోటు ఇక్కడ నుండే ఫైరింగ్ అనేది జరిగింది.
వెనకాల కనిపిస్తుంది కదా, సో అక్కడ నుండే ఫైరింగ్ అనేది జరిగిందనమాట. పెద్ద పెద్ద మెషిన్ గన్లు ఇక్కడ నుంచే ప్లేస్ చేశారు. పాయింట్ హాక్ అనేది ఫస్ట్ స్టాప్ అనమాట మాకు. ఇక్కడ మీకు వెనకాల మెమోరియల్ కనిపిస్తుంది కదా, ఏంటంటే జూన్ సిక్స్త్ నైన్టీన్ ఫార్టీ ఫోర్న ఇక్కడ ఒక చాలా పెద్ద యుద్ధం అనేది జరిగింది, the D day నాడు. ఆ రోజు ఎవరైతే అమెరికన్ సోల్జర్స్ చనిపోయారో వాళ్ళకి గుర్తుగా వెనకాల మెమోరియల్ అనేది కట్టారు. బట్ యా, సో ఇదంతా కూడాను యుద్ధం ఈ వాతావరణం మధ్యలో అనేది ఉందన్నమాట. సో ఇక్కడ మనల్ని అందరూ చూస్తున్నారు. కొంచెం క్లౌడీగా ఉంది. చాలా చీకటిగా ఉంది. యాక్చువల్గా ఇక్కడే వాళ్ళు మెషిన్ గన్స్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్లేస్ని చూసారా, కనిపిస్తుందా? సో ఇక్కడ ఇక్కడ నుంచొని గన్స్ పెట్టుకునే వాళ్ళు అనమాట. పెద్ద పెద్ద మెషిన్ గన్స్కి ఆల్సో. My God, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇది మొత్తం వార్ జోన్ అనమాట. ఇక్కడ నుండే వార్ అనేది జరిగింది. సో ఇక్కడ లోపల నాజీస్ ఉండి ఫైరింగ్ అనేది చేశారు పెద్ద పెద్ద మెషిన్ గన్స్ తోటి. సో ఇక్కడ నుండే వాళ్ళు గన్స్ అనేది పెట్టుకొని ఫైరింగ్ అనేది చేశారనమాట. కనిపిస్తుంది కదా.
సెకండ్ స్టాప్ వచ్చేసి ఒమాహా బీచ్ అనమాట. నేను ఇప్పుడు ఆ బీచ్ ఏరియాలోనే ఉన్నాను. ఈ ఏరియా World War two టైంలో చాలా important and crucial role play చేసిన పెద్ద వార్ అనేది ఇక్కడే జరిగింది. D Day June six nineteen forty ఫోర్న Germans occupy చేసిన ఫ్రాన్స్ ఏరియాలో నాజీస్కి ఇంకా అమెరికన్ సోల్జర్స్కి మధ్యలో జరిగిన వార్ అనమాట ఇక్కడే జరిగింది. That war is the beginning of end of the World War Two. అంటే ఆ వార్ World War Two గెలవటానికి చాలా important and the crucial role play చేసిందనమాట. ఇప్పుడు నేను ఆ వార్ జరిగిన ఏరియా అయినటువంటి ఒమాహా బీచ్లో ఉన్నాను. ఇదంతా మీరు ఇప్పుడు చూస్తున్నారు. పడితే ఉంటది నాకు ఇప్పుడు. ఆ వార్ రిలేటెడ్ డాక్యుమెంటరీ ఒకటి చూశాను నేను. జూన్ సిక్స్త్ నైన్టీన్ ఫార్టీ ఫోర్న ఏం జరిగింది అసలు నేను చూడలేకపోయాను తెలుసా. ఎంత కష్టంగా అనిపించిందంటే నాకు అంత అంత వినాశనం జరిగింది ఆ రోజు అనిపించింది. World War Two అనేది ఎంత మ్యాసివ్ డిస్ట్రక్షన్ జరిగింది అనేది అందరికీ తెలిసిన విషయమే. D Day June sixth nineteen forty four అసలు ఏం జరిగింది అనేది ఆ డాక్యుమెంటరీలో చూస్తుంటే నిజంగా నాకైతే అసలు చూడలేకపోయాను. అంత అంత బాగా చూపించారు. డాక్యుమెంటరీ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. నిజంగా you have to watch, it's a must watch అని చెప్పొచ్చు. అండ్ యా, సో ఈ ప్లేస్ అయితే ప్రస్తుతం చూడటానికి బాగుంది. చూడండి లైక్ ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంత ప్రశాంతమైన ఏరియాలో ఒకప్పుడు పెద్ద విధ్వంసం జరిగింది. ఇదే అక్కడే ఆ బీచ్ ఏరియాలోనే అమెరికన్ సోల్జర్స్ బోట్స్లో, షిప్స్లో పెద్ద పెద్ద ఇవి తీసుకొని వచ్చారు. అండ్ ఇక్కడ నుండి అక్కడ నుండి ఆ క్లిఫ్స్ పైనుండి నాజీస్ వాళ్ళకి కౌంటర్ అటాక్స్ ఇస్తూ, ఓ my God, నిజంగా చాలా చాలా డిస్ట్రక్షన్ జరిగింది. వినాశనం అంటారు World War Two అనేది. బట్ యా, హిస్టారిక్ ప్లేసెస్ని ఇలాగ చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది నిజంగా. బుక్స్లో చదువుకున్నవి, ఇలాంటి డాక్యుమెంటరీస్లో చూసినవి డైరెక్ట్గా చూస్తుంటే.
నేను ఆ డాక్యుమెంటరీ చూస్తుంటే కొన్ని విషయాలు తెలిసినాయి. M G forty two fastest machine gun తోటి కాల్చారు అమెరికన్ సోల్జర్స్ మీద. నిజంగా ఫైవ్ గన్స్ ఒకేసారి. ఆ గన్ నిజంగా సెకండ్కి ట్వంటీ ఫైవ్ బుల్లెట్స్ తగులుతాయి అన్నమాట. అది కూడాను two thousand miles per second speed తోటి. ఓ my God, అవి ఫైవ్ గన్స్ ఒకేసారి బీచ్ మీదకి ల్యాండ్ అవుతున్న సోల్జర్స్ మీద కాల్చారు. నిజంగా అంటే ఇంకా చాలా విషయాలు తెలుసుకోవచ్చు ఆ డాక్యుమెంటరీ చూస్తే. ఇలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాను. యాక్చువల్గా నాకు అక్కడ పెద్ద కొండ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలని ఉంది. టైం సరిపోతుందో లేదో తెలీదు. క్విక్గా కొంచెం అక్కడ దాకా వెళ్ళేసి వచ్చేస్తా. చాలా దూరం వచ్చేసాను నేను. బస్ అయితే అక్కడెక్కడో ఉంది, కానీ ఇలా బీచ్ పక్కన ఈ గాలి చాలా బాగుంది తెలుసా అసలు. These are the cliffs. ఇక్కడే ఆ వార్ జరిగింది అండ్ క్లిఫ్స్ క్లిఫ్స్ పైకి ఎక్కి సోల్జర్స్ పైకి వెళ్ళారు. This is the area. Oh my God, I came close. నేను అక్కడెక్కడి నుంచో నడుచుకుంటూ వచ్చాను, టూ కిలోమీటర్స్ దాదాపు. These are the cliffs. Water level అక్కడ దాకా ఉంది. ఇప్పుడు చూడండి ఎక్కడికో వెళ్ళిపోయింది వాటర్ లెవెల్ అసలు. నేను ఇప్పుడు ఒమాహా బీచ్ మెమోరియల్ దగ్గర ఉన్నాను. ఇది చూస్తున్నారు కదా వెనకాల, ఇదంతా కూడాను బీచ్ మెమోరియల్ అన్నమాట. ఇప్పుడు మనం నార్మాండీ సిమెట్రీ చూడటానికి వెళ్తున్నాం అనమాట. Normandy American cemetery parking area నుండి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. వెనకాల కనిపిస్తుంది కదా అంతా కూడాను పార్కింగ్ ఏరియా.
This is Normandy American Cemetery entrance. మనం ఇక్కడ ఉన్నామన్నమాట. ఎంత పెద్దగా ఉందో చూడండి. మనం ఇప్పుడు ఇదంతా కూడాను. సో ఇటువైపు అంతా ఒమాహా బీచ్, మనం ఇటువైపు నుంచే వచ్చాము.
నేను ఇప్పుడు నార్మాండీ అమెరికన్ సెమెట్రీ దగ్గర ఉన్నాను. ఇక్కడ ఏంటంటే దాదాపు తొమ్మిది వేల మంది అమెరికన్ సోల్జర్స్ ఎవరైతే డీ డే రోజు ప్రాణాలు అర్పించారో వాళ్ళ సమాధుల్ని ఇక్కడ ఉంచారనమాట. మీకు ఇక్కడ వెనకాల కనిపిస్తున్నదంతా కూడాను వాళ్ళ సమాధులే. చాలా పెద్ద సిమెట్రీ ఇది. దాదాపు వన్ సెవెంటీ టూ ఎకర్స్లో ఈ సిమెట్రీ అనేది ఉంటుంది. మీరు ఇక్కడ అంతా చూస్తున్నారు, ఎంత పెద్దదో చూడండి. అండ్ World War Two టైంలో జరిగిన డిస్ట్రక్షన్ అనేది మామూలుగా కాదు. ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో రెండు వైపులా కూడాను.
అక్కడ ఒమాహా బీచ్.
చాలా పెద్ద సిమెట్రీ ఇది నిజంగా. అసలు ఇదంతా చూస్తున్నారు కదా మీరు, ఎంత పెద్దదో మొత్తం. తొమ్మిది వేల మంది అమెరికన్ సోల్జర్స్ అంటే మాటలా చెప్పండి. నిజంగా World War Two టైంలో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు కదా.
It is a small small room. పర్వాలేదు, అవసరమైనవి ఉన్నాయి. బెడ్ ఉంది అండ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, బట్ చాలా చిన్నగా ఉంది.
That's it. Okay, చాలా చిన్న రూమ్ అన్నమాట. నేను ఇది జూమ్ అవుట్ చేసి చూపిస్తున్నాను, బట్ it చాలా చాలా చిన్న రూమ్, చిన్న బాత్రూమ్.
బయోక్స్ అంటే యాక్చువల్గా బయో అంటారనమాట. బయోక్స్ పేరు, స్పెల్లింగ్ అయితే అలా ఉంటుంది. ఫ్రాన్స్లో చిన్న టౌన్లో ఉండబోతున్నాను నెక్స్ట్ టూ డేస్ కూడాను. సో ఇక్కడ టూ నైట్స్కి నేను ఈ చిన్న హోటల్ తీసుకున్నాను. It's a two star hotel అనమాట. ఒక బెడ్ ఉంది అండ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అంతకంటే ఏం కావాలి చెప్పండి. సో అంతే. సో this is our నా స్మాల్ రూమ్ టూర్ అనమాట. ఇప్పుడు ఏంటంటే బయో అనే ఈ టౌన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళాలి. టైం ఆల్రెడీ చెక్ ఇన్ చేసేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది, బట్ that's okay. కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ చూసుకొని అండ్ సూపర్ మార్కెట్కి వెళ్ళి కావాల్సినవి వాటర్ బాటిల్స్ అవన్నీ తీసుకొని వచ్చేస్తే ఈ రోజుకి అయిపోతుంది. బట్ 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 బయో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందని విన్నాను నేను. ఈ టౌన్ చూడటానికి వెయిట్ చేయండి, ఈ వీడియో ఇంకా కంప్లీట్ అయిపోలేదు.
ఆ క్యాథడ్రల్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. Where is the entrance?
Cathedral లోపలైతే చూడలేను, ఎందుకంటే సిక్స్ వరకేనంట. మాకు రూమ్లో చెక్ ఇన్ అయ్యేసరికి ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అయిపోయింది. ఫైవ్ థర్టీకి నాకు కీస్ తీసుకొచ్చి ఇచ్చిందనమాట. అరగంట బయట అక్కడ వెయిట్ చేసాము. ఇంకా లోపలికి వచ్చి ఇంకా అదంతా ఇంకా బయటకు వచ్చేసరికి నాకు సిక్స్ దాటింది. నేనేమో సెవెన్ వరకు అనుకున్నాను, ఇక్కడికి వచ్చేసరికి సిక్స్ థర్టీ, బట్ క్లోజ్డ్ ఉంది, సిక్స్ వరకేనంట. రేపు కూడా డౌటే, ఎందుకంటే నేను ఆ ప్లేస్ నుంచి వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది ఈ టౌన్కి. అండ్ ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఇప్పుడు తెలిసింది కదా సిక్స్ ఓ క్లాక్ వరకే అని. సో రేపు బస్ దిగంగానే డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసి I will try my best లోపల చూడటానికి. బయట నుంచి అయితే చాలా అంటే చాలా బాగుంది, ఇంకా లోపల ఎలా ఉంటుందో నాకు నిజంగా చూడాలని ఉంది, కానీ ఇంకా టైమింగ్స్ మ్యాచ్ అవ్వట్లేదు.
చూద్దాం, let's see. I will try my best tomorrow చూడటానికి.
That's it for the day one video. యాక్చువల్గా నెక్స్ట్ డేనే నేను నా బకెట్ లిస్ట్లో ఉన్న నా ఫేవరెట్ అండ్ డ్రీమ్ డెస్టినేషన్కి వెళ్ళాలి. So I was very <laughs> excited on the day. So next వీడియోలో మీరు ఆ ప్లేస్ని చూస్తారు. సో మీరు మిస్ అవ్వకుండా ఈ సిరీస్ని ఫాలో అవ్వండి. తొందరలోనే ఎపిసోడ్ టూ అంటే day two of my France trip release చేస్తాను. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడతో కంప్లీట్ చేసేస్తున్నాను. If you like this video, then please don't forget to like, share, comment and subscribe to my channel KarthiKitess. Bye, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.